Khammam parliament నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ రామసహాయం రఘురామరెడ్డిని సిపిఎం పార్టీ బలపరుస్తున్నది. ఈరోజు ఉదయం 11 గంటలకు సిపిఎం జిల్లా విస్తృత స్థాయి సమావేశం వైరా రోడ్లోని ఈనాడు ఆఫీస్ దగ్గర గల ఎస్ఆర్ గార్డెన్స్లో ఏర్పాటు చేయనున్నది. ఈ సమావేశానికి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ పోతినేని సుదర్శన్ రావులు హాజరయ్యారు.
ప్రయత్నం చేస్తాం. అలా కాకుండా మిగిలినటువంటి చోట ఈ వేదికలో ఉన్నటువంటి ఇండియా వేదికలో, ఇండియా కూటమిలో ఉన్నటువంటి వాళ్ళందరి యొక్క అభిప్రాయాలు రకరకాల విషయాల్లో భిన్నంగా ఉన్నప్పటికీ ఒక విషయంలో మాత్రం ఏకాభిప్రాయం ఉంది. ఇవాళ బీజేపీ అనేది ఈ దేశంలో అత్యంత ప్రమాదకరమైనటువంటి పార్టీ, మతోన్మాద పార్టీ, ఫాసిస్టు నియంతృత్వ ధోరణితో ప్రయాణం సాగిస్తూ ఉన్నటువంటి పార్టీ, అవినీతికరమైనటువంటి పార్టీ, అవినీతికి చట్టబద్ధత కల్పించుకుంటున్నటువంటి పార్టీ. రాజ్యాంగమే ఇది, రాజ్యాంగ సుప్రీంకోర్టే రాజ్యాంగానికి భిన్నమైనటువంటి పని చేస్తూ ఉన్నారు మీరు అని చెప్పేసి చెబితే కూడా ఆ చెప్పినటువంటి దాన్ని ఆచరణలో అమలు చేసి రాజ్యాంగానికి భిన్నంగా చట్టబద్ధమైనటువంటి అవినీతికి పాల్పడేటువంటి విషయాన్ని ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో మనం చూసాం. అలాగే ఈ మతోన్మాద బీజేపీని మనం చూస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ ఇప్పటికి 6 పర్యాయాలు తెలంగాణ రాష్ట్రంలో పర్యటించడం అయిపోయింది. అమిత్ షా, జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్ ప్రధానమైనటువంటి నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ తెలంగాణ రాష్ట్రం మీద కేంద్రీకరించి పనిచేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ బలహీనపడింది. బలహీనపడ్డ బీఆర్ఎస్ యొక్క స్థానంలోకి, గతంలో ఉన్న స్థానంలోకి వాళ్ళ బీజేపీ రావాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ బీజేపీని వెనక్కి కొట్టాలి. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో మనం రాజకీయ ప్రచారం మన వైపు నుంచి కొనసాగించడానికైనా సరే మనం ఒక స్థానంలో పోటీ చేయడం అవసరము అని చెప్పేసి భావించి భువనగిరిని ఎంచుకున్నాం. ఇప్పటికే మనం ఉభయ జిల్లాల నుంచి అనేక మంది కార్యకర్తలు వెళ్ళి భువనగిరి నియోజకవర్గంలో పనిచేస్తూ ఉన్నారు. అనేక చోట్ల కాంగ్రెస్ తోని సమన్వయం చేసుకొని పోవడం అనేటటువంటి జరుగుతూ ఉంది. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిని ప్రకటించిన తర్వాత ఖమ్మం నియోజకవర్గంలో మనం ఆ నామినేషన్కు మన ఆహ్వానించారు. నామినేషన్ కార్యక్రమంలో మనం పాల్గొన్నాం. సమన్వయ కమిటీని ఒకదాన్ని ఏర్పాటు చేద్దామని చెప్పేసి అని వాళ్ళ వైపు నుంచి ప్రతిపాదన వచ్చింది. మన వైపు నుంచి అంగీకారం తెలియజేశాం. నియోజకవర్గాల ఇన్ఛార్జీలుగా ఇప్పటి వరకు ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ, అట్లాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా నియోజకవర్గ ఇన్ఛార్జిగా గతంలో ఉన్న నియోజకవర్గాలకు ఉన్నవాళ్ళు, అట్లాగే ఇప్పుడు కొత్తగా రకరకాల కారణాల రీత్యా, ఉదాహరణ కొత్తగూడానికి కాసాని ఐలయ్య గారు గతంలో నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇప్పుడు ఆయన ఆరోగ్యానికి పరిమితులు ఏర్పడినటువంటి నేపథ్యంలో అక్కడ మార్పు చేసుకోవాలని అనుకోవడం జరిగింది. అంతకుముందు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి వాళ్ళు యాజ్ it ఈజ్గా కొనసాగుతారు. భద్రాచలానికి మచ్చా వెంకటేశ్వరరావు గారు, అశ్వరావుపేటకి కొక్కెరపాటి పుల్లయ్య గారు, అట్లాగే పినపాకకి నిమ్మల వెంకన్న గారు, కొత్తగూడానికి అన్నవరపు సత్యనారాయణ గారు, ఇది నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా వీళ్ళు ఉంటారు. ఇల్లెందుకు సంబంధించి గతంలో అక్కడ అభ్యర్థిగా 3 జిల్లాల్లో 2 జిల్లాల్లో ఉండడం వల్ల గతంలో అభ్యర్థిగా అక్కడ పోటీ చేసినటువంటి దుగ్గి కృష్ణని ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జి మహబూబాబాద్ జిల్లా వాళ్ళు కూడా అంగీకరించారు. కృష్ణ అక్కడ ఉంటాడు. ఖమ్మం జిల్లాలో సత్తుపల్లి నియోజకవర్గానికి భారత్ గారు, వైరా నియోజకవర్గానికి బుక్యా వీరభద్రం గారు, అట్లాగే మధిర నియోజకవర్గానికి పొన్నం వెంకటేశ్వరరావు గారు, ఖమ్మానికి ఎర్రా శ్రీకాంత్ గారు, పాలేరుకి బుగ్గవీటి సరళ గారు, వీళ్ళు ఇన్ఛార్జీలుగా ఉంటారు. సమన్వయ కమిటీలో ఇద్దరు జిల్లా కార్యదర్శులతో పాటు నేను కూడా సమన్వయ కమిటీలో ఉంటాము. ఈ సమన్వయం మండల స్థాయి, గ్రామ స్థాయి వరకు, ఈ ఎన్నికల వరకు పరిమితమై ఉండాలి. ఇక్కడ మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎన్నికల్లో మనం మన పార్టీ మనం కాంగ్రెస్ని సపోర్ట్ చేస్తూ ఉన్నాం. సిపిఎం పార్టీ కాంగ్రెస్ని ఈ ఎన్నికల్లో బలపరుస్తూ ఉంది. కాంగ్రెస్ అభ్యర్థి విజయం కోసం మన శ్రేణులందరూ కూడా కదిలి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా ఎక్కడ ఎటువంటి శశభిషలకి తావు లేకుండా మనం అందరం కదిలి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అని చెప్పేసి అనేది మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాం. దేశంలో బీజేపీకి వ్యతిరేకంగా కలిసి వచ్చేటటువంటి శక్తులన్నింటినీ కలుపుకొని పోవాలి. బీజేపీ బలాన్ని ఎంత మేరకు తగ్గించగలిగితే, ఎవరు ఆ తగ్గించడానికి సహకరించడానికి ముందుకు వస్తే వాళ్ళందరితోని కలిసి, అంటే ప్రధానంగా లౌకిక పార్టీలు, ఇంకా ఏవేవో మతోన్మాద శక్తులు మతత్వ శక్తులు వస్తే వాటితో కాదు, లౌకిక శక్తులు ఏవి ముందుకు వస్తే వాటితో కలిసి బీజేపీ బలాన్ని నివారించడానికి ఈ ఎన్నికల్లో మన శక్తి మేరకు మనం కృషి చేయాలి అని చెప్పేసి పార్టీ కేంద్ర కమిటీ అభిప్రాయపడటం జరిగింది. అందులో భాగంగానే మనం చేసినటువంటి ప్రయత్నాలలో కేరళ మినహా అనేక చోట్ల ఇండియా వేదికలు ఒక దగ్గరికి తీసుకొని వచ్చేటటువంటి ప్రయత్నం, ఈ ఎన్నికల్లో రాష్ట్రాల స్థాయిలో కలిసి ప్రయాణం చేయడానికి మనం మిగిలినటువంటి పక్షాలను కూడా కూడగట్టేటటువంటి ప్రయత్నం ఇవన్నీ మనం చేశాం.
మన ప్రయత్నము, అట్లాగే ఇతరుల ప్రయత్నము, వాళ్ళ ఆలోచనలు, వీటన్నిటి ఫలితంగా ఇవాళ తమిళనాడులో ఇండియా వేదిక సర్దుబాట్లు చేసుకొని ఐక్యంగా ముందుకు పోతా ఉంది. మనం 2 స్థానాల్లో, సిపిఐ 2 స్థానాల్లో పోటీ చేస్తూ ఉన్నాం. గతంలో మనం పోటీ చేసి గెలిచినటువంటి కోయంబత్తూరు స్థానానికి బదులుగా ఇవాళ దిండిగల్ స్థానంలో పోటీ చేస్తూ ఉంది. మదురై మరొక సీటుగా గతంలో మనం గెలిచిన సీటు మళ్ళీ పోటీ చేస్తూ ఉన్నాం. అట్లాగే బీహార్లో సర్దుబాట్లు కుదిరినాయి. రాజస్థాన్లో మొన్న శాసనసభ ఎన్నికల్లో సర్దుబాట్లు కుదరలేదు. కాంగ్రెస్ ఒంటెత్తు ధోరణిని అనుసరించింది. కానీ పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేపాటికి అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి ఫలితాలను విశ్లేషించుకొని వాళ్ళు కూడా ఆత్మవిమర్శ చేసుకొని సవరించుకొని సిపిఎంతో కలిసిపోవాలి అనేటటువంటి అభిప్రాయంతో అక్కడ వచ్చారు. అక్కడ సికార్ పార్లమెంట్ స్థానంలో పోటీ చేస్తూ ఉన్నాం. అఖిల భారత కిసాన్ సభ అధ్యక్షులుగా పనిచేసినటువంటి ఆమ్రారావు మన అభ్యర్థిగా అక్కడ పోటీలో ఉన్నారు. బీహార్లో 2 స్థానాల్లో అట్లా వేదిక తరపున మనం పోటీ చేస్తూ ఉన్నాం. మొత్తం దేశంలో 52 స్థానాలలో మనం ఇవాళ అభ్యర్థుల్ని ప్రకటించుకొని ఇప్పటికీ రంగంలోకి పోవడం అనేటటువంటిది జరుగుతూ ఉంది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో మనం ఉన్న 17 స్థానాలలో మన పార్టీగా మనం నిర్ణయం తీసుకున్నాం. భువనగిరి నియోజకవర్గంలో మనం పోటీ చేయాలని అనుకున్నాం. మిగిలినటువంటి 16 నియోజకవర్గాలు.